పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రచారంలో ప్రముఖ cine hero mega prince Varun Tej. Pithapuram Pawan కళ్యాణ్కి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, దేశం మొత్తం పిఠాపురం వైపు చూసేలా అభివృద్ధి చేస్తారని ప్రముఖ cine hero mega prince Varun Tej స్పష్టం చేశారు. పిఠాపురం నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి అభివృద్ధి చేసి ఒక స్థాయిలో ఉండేలా చేస్తారని తెలియజేశారు. తాతగారి ఉద్యోగరీత్యా మా కుటుంబం రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో నివసించింది. బాబాయ్ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురాన్ని మా కుటుంబం మొత్తం సొంత ఊరిగా చేసుకుంటామని తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఆయన పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో శనివారం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. గొల్లప్రోలు మండల పరిధిలోని పలు గ్రామాల్లో భారీ రోడ్ షో నిర్వహిస్తున్నారు. తాటిపర్తిలో వరుణ్ తేజ్ మాట్లాడుతూ, పడి లేచిన కెరటల్లా బాబాయ్ పవన్ కళ్యాణ్ ఓటమిని తట్టుకొని ప్రజల కోసం 10 ఏళ్ల పాటు నిలబడ్డారు. చిరంజీవితో సహా మా కుటుంబం మొత్తం బాబాయ్ వెనుకే ఉన్నాం. జనసేన పార్టీ ప్రస్థానంలో పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి జన సైనికుడికి ధన్యవాదాలు తెలియజేశారు. నేను మీలాంటి జన సైనికుడిని. అధికారం చేతుల్లో లేనుకున్న కౌలు రైతుల కష్టాలు తీర్చారు. మత్స్యకారులకు అండగా నిలిచారు. అన్ని వర్గాలకు అండగా నిలిచిన నాయకుడు పవన్ కళ్యాణ్. మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గ ప్రజలు గాజు గ్లాసు గుర్తుకు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా మా బాబాయ్ పవన్ కళ్యాణ్ని, ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని గెలిపించాలని కోరారు. పవన్ కళ్యాణ్కి మద్దతుగా పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చేస్తున్న వరుణ్ తేజ్కి గ్రామ గ్రామాన ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ప్రధాన రహదారి నుంచి తాటిపర్తి, వన్నెపూడి గ్రామాల మీదుగా వరుణ్ తేజ్ రోడ్ షో నిర్వహించారు. జన సైనికులు వందల సంఖ్యలో బైకులతో ర్యాలీగా తరలిరాగా ఆడపడుచులు దారి పొడుగునా హారతులు పట్టారు. ప్రజలు పూల వర్షంతో ముంచెత్తారు. గ్రామాల్లో ప్రజలు మొత్తం రోడ్ల మీదుగా వచ్చి గాజు గ్లాసు గుర్తును ప్రదర్శిస్తూ జనసేనకు మద్దతు తెలిపారు. పూల వర్షంతో ముంచెత్తారు. వరుణ్ తేజ్ ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ గాజు గ్లాసు గుర్తును చూపిస్తూ ముందుకు సాగారు. పర్యటనలో భాగంగా తాటిపర్తిలో అపర్ణాదేవి అమ్మవారి ఆలయాన్ని సందర్శించి అమ్మవారి ఆశీస్సులు స్వీకరించారు. కొడవలి మీదుగా ఈ ప్రచార యాత్ర దుర్గాడ వరకు సాగనుంది. ఈ ఎన్నికల ప్రచారంలో పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, conflict management convener Vemulapati Ajay Kumar, party నాయకుడు నటుడు సాగర్, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా వెంకటకృష్ణంరాజు, టీడీపీ యువ నాయకులు గిరీష్ వర్మ, జనసేన నాయకులు పిల్లా శివశంకర్, జ్యోతుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ అభ్యర్థి కాకినాడ నుంచి మన టీం శ్రీనివాస్ గారు అందరికీ మరి జనసేన గుర్తుకి ఓటేసి ఈ 2024లో కూటమిలో చేశారు టీడీపీ, బీజేపీ, జనసేన. ఆ కూటమి కూడా గెలిచి మంచి రాజకీయాలు ముందుకు రావాలని కోరుకుంటూ, కళ్యాణ్ గారు ఎప్పుడు ఎప్పుడు దెబ్బలు తిరిగినా కూడా ఎప్పుడు నిరాశపడలేదు. ప్రజలకి సేవ చేయడానికి ఒకే ఒక రీజన్తో బయటకు వచ్చారు. ఆయనకి డబ్బులు ఆశించి కాదు, జనాలకి ఏదైనా చేయాలి, ఏదో ఒక సేవ చేయాలన్న ఆలోచన ఎప్పుడు ఆయనకు ఉంటుంది.
ఆయన కోసం రేపొద్దున అంటే మాకు నేను చెప్తున్నాను, మాకు చిన్నప్పటి నుంచి మా పెద్దనాన్న, మా తాతయ్య గారు కానిస్టేబుల్ గా తిరుగుతున్నప్పుడు చాలా చోట్ల ఊర్లు మారుతూ ఉండేవాళ్ళం, మొగల్తూరు, నెల్లూరు ఇవన్నీ. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీలో సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మాకంటూ ఒక సొంతూరు ఏదుందంటే చెప్పుకోవడానికి లేదు. బట్ బాబాయ్ పిఠాపురం నుంచి వచ్చిన తర్వాత రేపు పొద్దున మా పండుగలు వచ్చినా ఏమొచ్చినా మీ సొంతూరు ఎక్కడ అంటే మేము పిఠాపురం చెప్పుకుంటాం. ముందు మీరు ఎంతైతే ప్రేమ అనురాగాలు చూపిస్తున్నారో బాబాయ్కి, అంతే అంతే మీ అందరి కోసం బాబాయ్ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు. ఇది మా అందరి హామీ. అండ్ మళ్ళీ మీ ఒక్కొక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణ్ గారిని ఈ వచ్చే 13న ఎలక్షన్స్ లో భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ నన్ను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మన ఓటు గాజు గ్లాసుకే, మన ఓటు గాజు గ్లాసుకే.